బ్రిటన్లో ధూమపానంపై నిషేధం ఈ సంవత్సరం నుంచే అమల్లోకి రాబోతోంది. దీని ప్రకారం పదిహేనేళ్ల కంటే తక్కువ వయసున్న వారు సిగరెట్స్ కొనడం చట్టవిరుద్ధమవుతుంది. ఈ చట్టం ద్వారా దేశంలో smoke free యువత లక్ష్యంతో వారిని సిగరెట్స్ కి దూరంగా ఉంచాలని యూకే ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు కీర్ స్టార్మర్ ప్రభుత్వం సిగరెట్ ధూమపానం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలను తగ్గించేందుకు, యువతను సిగరెట్స్ కి దూరంగా ఉంచేందుకు ఒక చట్టాన్ని ప్రతిపాదించింది. ఈ చట్టం ప్రకారం పదిహేనేళ్ల కంటే తక్కువ వయసు ఉన్నవారు దేశవ్యాప్తంగా సిగరెట్స్ కొనడం చట్టవిరుద్ధమవుతుంది. ఈ చట్టం అమల్లోకి వస్తే బ్రిటన్ ప్రపంచంలోనే అత్యంత కఠినమైన ధూమపాన నిబంధనలను కలిగి ఉన్న దేశాలలో ఒకటిగా నమోదవుతుంది. రెండు వేల ఇరవై మూడులో అప్పటి బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునాక్ ప్రతిపాదన మేరకు ప్రతి సంవత్సరం సిగరెట్ కొనుగోలు చేసే వయసుని క్రమంగా పెంచే విధంగా తన విధానాన్ని ప్రకటించారు. బ్రిటన్లో మొదటిసారిగా ఓ పొగరహిత తరాన్ని సృష్టించడానికి ఈ రకమైన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అనంతరం రెండు వేల నలభై నాటికి దేశం మొత్తం ధూమపాన రహిత దేశంగా మార్చేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతోంది. అయితే ఈ సంవత్సరం నుంచి పొగాకు ఉత్పత్తుల విక్రయాలను లైసెన్స్ పొందే వ్యాపారులను పరిమితం చేసే ప్రక్రియ మొదలు కాబోతోంది. ప్రపంచంలో న్యూజిలాండ్ తర్వాత యూకేలో రాబోయే తరం smoking చేయకుండా నిరోధించడానికి చట్టం అమల్లోకి వచ్చింది. మాజీ ప్రధాని రిషి సునాక్ ద్వారా చట్టం తయారు చేసిన రెండవ దేశంగా బ్రిటన్ నిలిచింది. ప్రపంచంలోని అన్ని దేశాల్లో ధూమపానం ఒక సామాజిక దురాచారంగా మారింది. ధూమపానం కారణంగా లెక్కలేనంత మంది క్యాన్సర్తో పాటు అనేక వ్యాధులతో బాధపడుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని పలు దేశాలు సిగరెట్ smoking అలవాటును క్రమబద్ధం చేయడానికి చర్యలు చేపడుతున్నాయి. ఓ అంచనా మేరకు బ్రిటిష్ వయోజనులలో పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం మంది ధూమపానం చేస్తున్నారు. ఎనిమిది పాయింట్ ఏడు శాతం మంది ప్రతిరోజు ఈ సిగరెట్స్ ని ఉపయోగిస్తున్నారు. నూతన చట్టాలను అమలు చేయడం ద్వారా రెండు వేల డెబ్బై ఐదు నాటికి ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల మంది ధూమపానం చేయడాన్ని తగ్గించవచ్చని బ్రిటిష్ ప్రభుత్వం భావిస్తోంది. యూకేలో అమలు కానున్న కొత్త చట్టం జనవరి ఒకటి రెండు వేల తొమ్మిదిన లేదా ఆ తర్వాత జన్మించిన ఎవ్వరికైనా పొగాకు ఉత్పత్తులను విక్రయించడాన్ని చట్టవిరుద్ధం చేశారు. ప్రస్తుతం ధూమపానం చేసే వయసు పద్దెనిమిది సంవత్సరాలు. ప్రతి సంవత్సరం చట్టబద్ధంగా ధూమపానం చేసే వయసుని పెంచడం జరుగుతుంది. ధూమపానం అనేది గుండెపోటు, స్ట్రోక్, క్యాన్సర్, అంగస్తంభన, గర్భస్రావం వంటి యాభై అనారోగ్య పరిస్థితులకు దారితీస్తుంది. ధూమపానం వల్ల ఒక్క బ్రిటన్లోనే సంవత్సరానికి డెబ్బై ఆరు వేల మంది ప్రాణాలు సిగరెట్ పొగలో కలిసిపోతున్నాయి.
యువతరాన్ని కాపాడుకునేందుకు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ప్రభుత్వం పట్టుదలతో పనిచేస్తోంది. దీనిని బ్రిటన్ ప్రజలు స్వాగతిస్తున్నారు. అయితే సిగరెట్ నిషేధం ఎప్పుడు రెండు వేల నలభైలో కాకుండా అంతకు ముందే అమలు చేయాలని జనం కోరుతున్నారు. అయితే ఇది ఒక్కసారిగా జరిగే పని కాదు. దీనికి అనేక విధి విధానాలు రూపొందించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో ఇప్పటికే న్యూజిలాండ్ అమలు చేస్తున్న విధి విధానాలే తాము అమలు చేయాలని యూకే నిర్ణయించింది. న్యూజిలాండ్లో నిబంధనల మేరకు కొన్ని ప్రత్యేకమైన దుకాణాల్లో మాత్రమే సిగరెట్స్ ని విక్రయిస్తారు. అక్కడి కెఫేస్, పబ్స్, బార్స్, రెస్టారెంట్స్ అన్నిట్లో ధూమపానాన్ని ఇప్పటికీ నిషేధించి కఠినంగా అమలు చేస్తున్నారు. నవతరాన్ని ధూమపానానికి దూరంగా ఉంచాలన్న నిర్ణయంతో న్యూజిలాండ్ దేశం తమ దేశంలో ధూమపానాన్ని నిషేధించింది. ఇదే ఆలోచన స్వీడన్ కూడా చేస్తోంది. ఈ మేరకు ఆ దేశం స్వయంగా ప్రకటించుకుంది. ప్రస్తుతం ఆ దేశంలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల జనాభా ఉండగా అందులో ధూమపానం సేవించే వారి సంఖ్య ఐదు శాతం కంటే తక్కువకు చేరుకుంది. ముఖ్యంగా దేశంలోని పొగాకు ఉపయోగానికి వ్యతిరేకంగా చేసిన చట్టాలు, ప్రచారం ఇందుకు దోహదం చేశాయి. కాగా యూరోపియన్ దేశాలలో అతి తక్కువ ధూమపానం చేసే దేశాల్లో స్వీడన్ ఒకటి అని పేరుంది. సాధారణంగా పొగాకు పరిశ్రమ వల్ల ఏ దేశానికైనా భారీగా పన్ను ఆదాయం వస్తుంది. అయినప్పటికీ కొన్ని దేశాలు smoking ని సమూలంగా నిషేధించడానికి ప్రణాళికలు రచిస్తున్నాయి. అయితే పొగాకు ఆధారిత వ్యాపారాలన్నీ అంతర్జాతీయంగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మాఫియా గ్యాంగుల మాదిరిగా సదరు కంపెనీల లాబీయింగ్ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. వారి జోక్యంతో ప్రభుత్వాల ప్రణాళికలు అటకెక్కుతూ ఉంటాయి. నిజానికి పొగాకు కారణంగా ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుంది. అది ఏ రూపంలో తీసుకున్నా సరే శరీరంలో సదరు ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది. పొగాకులో ఉండే నికోటిన్ వలన ఊపిరితిత్తుల క్యాన్సర్, గుండె వ్యాధులు వస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికల మేరకు భారతదేశంలో రెండు వందల అరవై ఏడు మిలియన్ ప్రజలు పొగాకును వివిధ రకాలుగా వినియోగిస్తున్నారు. ప్రపంచంలో పొగాకు అధికంగా వినియోగిస్తున్న దేశాలలో భారతదేశానికి రెండో స్థానం వస్తుంది. పైగా దీనిని ఎక్కువగా సేవించడం వలన నపుంసకత్వం వస్తుందని తాజా పరిశోధనలు వెల్లడించాయి. అందుకే వివిధ దేశాల్లో పొగాకును నిషేధించడానికి నిబంధనలు, చట్టాలు అమలు చేస్తున్నారు. మలేషియాలో బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేయడం చట్ట ప్రకారం నిషేధించబడింది. అలానే సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ ఉన్న ప్రైవేట్ ఆఫీస్ స్థలాలలో ప్రత్యేకంగా smokers కోసం నిర్మించిన మూడు మీటర్ల క్యాబిన్లోనే సిగరెట్ కాల్చుకోవాలన్న నిబంధన కూడా ఉంది. అలానే కోస్తారికా దేశంలో ధూమపాన చట్టం ప్రకారం టాక్సీలు, బస్సులు, పబ్లిక్ భవనాలు, బార్లు, కార్యాలయాలలో, కాసినోలలో పొగాకును ఉపయోగించడం నిషేధించబడింది. మన పొరుగు దేశమైన భూటాన్లోనూ రెండు వేల పదిలోనే పొగాకు అమ్మకాలను బ్యాన్ చేశారు. అలానే బహిరంగ స్థలాలలో ధూమపానం చేయడాన్ని చట్ట వ్యతిరేకం చేశారు. ఇక్కడ ధూమపాన చట్టం ప్రకారం పట్టుబడితే మూడు నుండి ఐదు సంవత్సరాల జైలు శిక్షని ఎదుర్కొంటారు. అయితే ప్రభుత్వం వీరి కోసం smoking జోన్ ని కేటాయించింది.
ఇటు మన దేశంలోని సిక్కిం రాష్ట్రంలోనూ బహిరంగ ధూమపానం నిషేధం. ఇక్కడ పట్టుబడితే రెండు వందల నుంచి ఐదు వందల రూపాయల దాకా ఫైన్ చేస్తారు. కిరిబాటి అనే చిన్న దీవిలో అత్యధికంగా పొగరాయిలు ఉన్నారని అంచనా. ఇక్కడి జనాభాలో మూడొంతుల మందికి ఈ అలవాటు ఉంది. అలాగే ఇక్కడి సిగరెట్స్ పై ఎన్ని పన్నులు విధించినా, ఎన్ని రకాల నివారణ చర్యలు చేపట్టినా లాభం లేకుండా పోతోంది. మాంటెనెగ్రో దేశంలో నలభై ఆరు శాతం మంది ప్రజలకు పొగ తాగే అలవాటుంది. బహిరంగ ప్రదేశాలలో సిగరెట్ smoking ban చేసినప్పటికీ అక్కడ సిచ్యువేషన్ మాత్రం మారటం లేదు. గ్రీస్లోని రెండు వేల ఎనిమిది నుంచి బహిరంగ ప్రదేశాలలో ధూమపానాన్ని నిషేధించినా ఇప్పటికీ పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. చాలా మంది బాహాటంగానే సిగరెట్ smoke చేస్తున్నారు. ఈస్ట్ తైమూర్లో ప్రపంచంలోనే అత్యధికంగా పొగరాయిలున్నారట. అందుకే జాబితాలోని ఈ దేశం నాలుగో స్థానంలో ఉంది. నిజానికి అక్కడి నిరక్షరాస్యత కారణంగా జనంలో యాభై శాతం మంది హెచ్చరికలను చదవలేరు. పొగాకు వినియోగం వల్ల కలిగే దుష్ఫలితాలను చెప్పినా పట్టించుకోరు. ప్రపంచవ్యాప్తంగా పొగాకు ధూమపానం తగ్గించడానికి ఎన్ని నియంత్రణ చట్టాలు చేసినా, ఎంత ఎక్కువ ధరలు పెంచినా ప్రపంచవ్యాప్తంగా పొగ తాగే వారి సంఖ్య పెరుగుతోందే తప్ప తగ్గడం లేదని అధ్యయనాలు చెప్తున్నాయి. ఒకసారి ప్రపంచవ్యాప్తంగా దేశాలలో వినియోగం ఎలా ఉందో చూద్దాం. పొగాకు వినియోగంలో రష్యా అగ్రస్థానంలో ఉండగా భారతదేశం సెకండ్ ప్లేస్ లో ఉంది. పదిహేనేళ్లు పైబడిన మగవాళ్లలో అరవై శాతం మంది, మహిళల్లో ఇరవై మూడు శాతం మంది పొగ తాగుతున్నారు. smoking విషయంలో నిషేధం ఉన్నప్పటికీ పొగాకు సంస్థలు సిగరెట్ ప్రకటనల కోసం భారీగా ఖర్చు చేస్తున్నాయి. రష్యా సిగరెట్ మార్కెట్ విలువ ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్లకు పైమాటే అని చెప్తున్నారు. అయితే పొగాకు వినియోగం వల్ల కలిగే దుష్ఫలితాలపై ప్రజలకు అవగాహన కల్పించడంలో అధికారులు ఫెయిల్ అవుతున్నారు. అసలు మరో దారుణమైన విషయం ఏంటంటే సిగరెట్ తాగే వాళ్ళకన్నా ఆ పొగను పీల్చిన వ్యక్తుల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటోందని పరిశోధకులు చెప్తున్నారు. అందుకే బహిరంగంగా సిగరెట్ తాగటంపై నిషేధాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అదే కాకుండా సిగరెట్ కంపెనీల లాబీయింగ్ చట్టాల కన్నా శక్తివంతంగా ఉంటోంది. అందుకే ప్రభుత్వాల చిత్తశుద్ధి సిగరెట్ పొగలో కలిసిపోతోంది. ఇప్పటికైనా దీని ప్రభావాలను దృష్టిలో ఉంచుకుని చట్టాలను కఠినంగా అమలు చేయాలని జనం కోరుతున్నారు.